ఆ దశ ఐదు సంవత్సరాలు మీరు చూస్తే ఎకనామిక్ గ్రోత్ పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ టాప్ త్రీలో మంది ఒకటి ఇంకొక మాటలో చెప్పాలంటే సమానంగా పదమూడు పదమూడు పాయింట్ ఐదులోనే మనం ఉన్నాం అంటే నెంబర్ వన్గా చేయగలిగాం మ్యానుఫ్యాక్చరింగ్ పది శాతం గ్రోత్ ఆల్ ఇండియా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ప్రైమరీ సెక్టర్ అంటే వ్యవసాయం అనుబంధం పదహారు శాతం ఇది చేశాం అందులో కూడా దేశ అక్వాకల్చర్ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం గ్రోత్ వచ్చింది ఇంకో పక్కన దేశ ఏడు లక్షల డెబ్బై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి ఇంకో పక్కన స్టేట్ ఓన్ రెవెన్యూ గ్రోత్ మన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది దేశంలో సెకండ్ ఫాస్టెస్ట్ అమౌంట్ మేజర్ స్టేట్స్ అన్నింటిలో కూడా మంది రెండో రాష్ట్రంగా ముందుకు పోయాం పరకాట ఇన్కమ్ గ్రోత్ ఇది అందరికీ చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి తలసరి ఆదాయం పెరిగినప్పుడే మనం చేసే పనుల యొక్క ఫలితాలు తెలుస్తాయి ఆ రోజు మనం పది పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెంచాం ఆల్ ఇండియా లెవెల్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం అంటే ఆల్ ఇండియా కంటే మీరు చూస్తే మూడు పాయింట్ ఐదు పర్సెంట్ తలసరి ఆదాయం పెంచిన రాష్ట్రం మన రాష్ట్రం ఆ రోజు తెలంగాణ కంటే కూడా ఆల్ లో మనం ముందుకు పోతున్నాం తెలంగాణ ఎందుకంటే బెస్ట్ ఎకో సిస్టమ్ ఉంది ఆటో లో ఉంది వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయలేదు మనం దాంతో సమానంగా పోవాలని ఉద్దేశంతో వెళ్ళాం స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాం